హలో అండి, welcome PRK sarees. మరో న్యూ మోడల్ బ్యూటిఫుల్ శారీస్ అండి. మనకు డైలీ వేరీగా ఉపయోగపడతాయి. అదేవిధంగా బయటకు ఎక్కడికైనా వెళ్ళడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి ఈ శారీస్. నచ్చిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఇది శారీస్ ఒకసారి చూసేయండి. మనకి బోర్డర్ ఏ కలర్ అయితే, ఇది బోర్డర్ పైన ఈ స్టోన్ చూడండి, ఇదైతే సిరోస్కి స్టోన్ కాదు. మనం పీకినా సరే ఇదనేది పోయేది కాదండి. ఇది మనకి శారీ అంతా తీసేసిన దాకా కూడా శారీ అన్నది, ఈ కోన్ అన్నది అలాగే ఉంటుంది. ఫ్లవర్ మనకి వచ్చే ఫ్లవర్ ఫ్లవర్కి ఈ విధంగా ఈ స్టోన్ అన్నది వస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఇందులో సెవెన్ కలర్స్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయి. ఇవి మొత్తం ఎయిట్ కలర్స్ క్యాట్లాగ్ ఐటమ్ అండి. ఆల్రెడీ వాట్సాప్లోనే మనకు వన్ శారీ అన్నది సేల్ అయిపోయింది క్యాట్లాగ్ ఐటెంలో. ఫస్ట్ వచ్చేసి పాచి కలర్. ఈ కలర్ చూడండి, బ్లాక్ కలర్, బ్లాక్లోనే బ్లాక్ బ్రౌన్ లాగా కలిపినట్టుగా ఉందండి బ్లాక్ కలర్. రాణి పింక్ కలర్, అదేవిధంగా నెమలి కంఠం కలర్, నేరేడు కలర్, నేవీ బ్లూ, రామా గ్రీన్. మీకు నచ్చిన ఎనీ శారీ అండి, ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. మళ్ళీ తర్వాత నెక్స్ట్ కావాలంటే ఉండవు. ఫస్ట్ ఈ శారీ అయితే సేల్ అయిపోయిందండి. ఇది వచ్చేసి మనకి ఎయిట్ కలర్ క్యాట్లాగ్. మనకి పల్లో అన్నది ఈ విధంగా వస్తుంది. అంతా ఓపెన్ చేస్తే ఫోల్డింగ్ అంతా పోతుందని మీకు ఈ విధంగా పెట్టి చూపిస్తున్నానండి. మనకి బ్లౌజ్ చూడండి, మనకి బోర్డర్ ఏదైతే వచ్చిందో అదే మనకి బ్లౌజ్ అన్నది వస్తుంది. చాలా అంటే చాలా హైలైట్గా ఉందండి శారీస్ అయితే మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ శారీ ప్రైస్ వచ్చేసి ఫైవ్ సిక్స్టీ ఫ్రీ షిప్పింగ్లో, కేవలం ఐదు వందల అరవై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ క్లాత్ కూడా చాలా స్మూత్గా జార్జెట్ క్లాత్ వస్తుంది మనకి. పైన ఇవి చూడండి లైన్స్ కూడా చాలా బాగుంటుందండి శారీ, ఎవరు మిస్ చేసుకోవద్దు. మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి. మీరు చేసే లైక్ మాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thank you, thank you for watching.